హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మన ఇంట్లో ఉండే అంటే పాత టీషర్ట్స్తో, పాత బట్టలతో, అంటే మనము యూజ్ చేయని క్లాత్స్తో, లేదంటే మిగిలిపోయిన వాటితో ఎలా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎట్లా వాటిని వాడుకోవచ్చు అనేది చూపించబోతున్నాను అనమాట. సో ఇక్కడ మనకి మిగిలిపోయిన జాకెట్ పీసులైనా, లేదంటే మనకు కుట్టించుకునే దానికి వీలు లేకుండా కొన్ని కొన్ని బయట నుంచి వచ్చిన బ్లౌజ్ పీసులు ఉంటా ఉంటాయి, అంటే వేరే వాళ్ళు మనకి పెట్టినటివి అవి కుట్టించుకోవడానికి అంత పనికి రాకుండా ఉంటాయి, అంటే పోగులు ఊడిపోవడం లాంటివి, లేకపోతే మన చర్మానికి మండుతూ అవి కుట్టించుకుంటే అనుకునే లాంటివి కుట్టించుకోకుండా పక్కన పెడతాం కదా. సో అలా అట్లే కాకుండా పిల్లలవి టీషర్ట్స్ కొన్ని బాగున్నా కూడా పొట్టిగా అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అట్లాంటి వాటివి ఏమైనా ఉంటే మళ్ళీ మనం వాటిని రీయూజ్ చేసుకోవాలనే ఆలోచన ఉంటే కనుక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇవి టిప్స్ అన్నీ కూడా మీకు చాలా వరకు అన్నీ యూజ్ అయ్యే టిప్సే ఉన్నాయి. సో మళ్ళీ మనము నీట్గా ఇంట్లో ఆర్గనైజ్ చేసుకునే విధంగా నేను చేసి చూపిస్తాను కాబట్టి వీడియో చివరి దాకా చూసి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో ఇట్లా ఒక టీ షర్ట్ తీసుకొని దీన్ని అయితే ముందు హ్యాండ్స్ పార్ట్ కట్ చేశాను అనమాట. ఇట్లా రౌండ్గా హ్యాండ్స్ ఉంటాయి కదా, సో ఆ పార్ట్ కట్ చేశాను. తర్వాత కాలర్ దగ్గర కొంచెం డీప్గా కట్ చేశాను, కాలర్కి కూడా రౌండ్గా వచ్చేలాగా డీప్గా కట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఇంకొంచెం కట్ చేసుకున్నా కూడా పర్వాలేదు, కాకపోతే ఆ డిజైన్ పోకూడదని నేను కొంచెం దగ్గరికి కట్ చేశాను అనమాట. మీరు ఇంకొంచెం కిందకి కట్ చేసుకుంటే ఇంకా బాగా ఎక్కువ స్పేస్ వస్తుంది. సో ఆ డిజైన్ ఉండేలాగా కట్ చేయాలన్నట్టుగా నేను కొంచెమే కట్ చేశాను నెక్ పార్ట్. సో హ్యాండ్స్ అయితే ఎంతవరకు వచ్చాయో మీరు నెక్ పార్ట్ కూడా అంత కట్ చేసుకున్నారంటే ఇంకా ఫ్రీగా ఉంటుంది అనమాట రెడీ అయ్యాక. సో ఇట్లా కట్ చేసుకున్న తర్వాత కింద పార్ట్ ఉంటుంది కదా, కిందవి ఇట్లా చూపిస్తున్నట్టుగా కట్ చేయండి. ఇంత పైన అంటే ఒక టూ ఇంచెస్ పైన కట్ చేయండి. టూ ఇంచెస్ ఉన్నాయంటే మనకి కొంచెం నీట్గా ఉంటుంది అనమాట చూసేదానికి. మరీ చిన్న చిన్న పీసులుగా కాకుండా కొంచెం దూరం దూరంగా కట్ చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా అంటే ఫింగర్ గ్యాప్ అంటాం కదా, సో అంతంత గ్యాప్తో కట్ చేసేసుకోవాలి. అన్నీ కూడా పీసులు ఒక టూ ఇంచెస్ పైన వరకు కట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లాగే మొత్తం అన్ని పీసులుగా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా వచ్చేస్తాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే మీరు నీట్గా రెండు కట్ చేశారు కదా, సో కింద కింద కట్ చేసిన పీస్ పైన పీస్ రెండింటిని కలిపి రెండు రెండు ముడులుగా వెయ్యాలి. ఫస్ట్ ఒక ముడి వేసి మళ్ళీ ఇంకొక ముడి, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కింద పీస్ని పైన పీస్ని కలుపుతూ ముడి వేయాలి. వాటిని లాగినట్టు చేశారంటే కొంచెం సాగినట్టు వస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ కింద పీసు పైన పీస్ పట్టుకొని ఫస్ట్ ఒక ముడి తర్వాత ఒక ముడి, ఇలాగా రెండు రెండు ముడులు వేసుకుంటూ మొత్తం మనం ఎన్ని పీసులు కట్ చేసుకున్నామో అన్ని పీసులు కూడా ఇలాగా ముడేసేయాలన్నమాట. సో ఇట్లా మనము దగ్గర దగ్గరగా ముడేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నీట్గా బ్యాగ్ కుట్టిన దానికన్నా ఇంకా కంఫర్ట్గా వస్తుంది, కింద మనకి డిజైన్ లాగా వస్తుంది అనమాట. చూసేదానికి అందంగా కనిపిస్తుంది ఇట్లా ముడులు ఇట్లా వేసి ఉన్నప్పుడు. మొత్తం వేసాక చూడండి ఎలా ఉందో. సో ఫైనల్గా లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట కింద పక్క. ఇంకా ఇప్పుడు ఈ పైన పార్ట్స్ ఉన్నాయి కదా, సో వీటిని కూడా మనము కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి నేనైతే మూడు పీసులుగా కట్ చేస్తున్నాను దీనిని.
మీరు ఇట్లా ఇట్లనే వాడుకోవాలి అని అనుకుంటే ఇంకొంచెం సన్నగా కట్ చేసేసుకొని డైరెక్ట్ ముడేసేసుకోవడమో లేదంటే కుట్టేసుకోవడమో చేసుకోండి. ఇక్కడ ఏంటంటే మనకి మిషన్తో పని లేకుండా సూది దారంతో కూడా పని లేకుండా డైరెక్ట్గా బ్యాగ్ రెడీ చేసుకునేలాగా అనమాట. ఇక్కడ చూడండి మూడు మూడు పీసులుగా కట్ చేశాను కదా. సో ఇంకొంచెం కిందికి కూడా కట్ చేసుకొని మీరు ఇంకా పొడవు తాడు వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా నేను డిజైన్ పోకూడదు అనేసి అలా అట్లనే ఉంచి చిన్న చిన్నగా చేస్తున్నాను అనమాట. ఆ డిజైన్ ఉంటే బాగుంటుంది అనేసి కొంచెం చిన్నగా చేశాను కాబట్టి నాకు చిన్న థ్రెడ్స్ వచ్చాయి. మీరు ఇంకొంచెం పొడవుగా కట్ చేసుకున్నారని అంటే ఇంకా పొడవు పొడవు తాళ్ళు వస్తాయన్నమాట. అవి ఇంకొంచెం ఫ్రీగా ఉంటాయి పట్టుకునేదానికి. ఇంక ఇక్కడ డిజైన్ ఉండాలి కాబట్టి నేను చిన్నగా కట్ చేసి ఇలా వేస్తున్నాను. మనం జడ ఏ విధంగా అయితే అల్లుకుంటామో ఆ విధంగా మూడింటిని కూడా ఇట్లా అల్లుకోవాలన్నమాట. జడ అల్లిన విధంగా అల్లేసి ఆ పక్క ఈ పక్క రెండు రెండుగా ఉన్నాయి కదా, సో పైన కింద రెండు రెండు థ్రెడ్స్ వస్తాయి. సో ఇక్కడ చూడండి ఇట్లా అల్లేసుకోవాలి చివరి దాకా, మీకు ఎక్కడ దాకా వీలవుతుందో అక్కడ దాకా అల్లేసి లాస్ట్లో ఇట్లా దీనిని ముడేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా ముడి వేసేసుకోవాలన్నమాట. ఈ ముడిని గట్టిగా లాగారంటే దూరంగా వచ్చేస్తుంది అనమాట, ఇంకొంచెం గ్యాప్ వస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఒకదానిలో ఒకటి ఇలాగా పెట్టాలి. మనము జడ అల్లినాం కదా, ఆ అల్లకంలోకి ఈ ముడి లావుగా ఉంది కాబట్టి దీనిని ఇలా పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ ముడి వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ దాంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి రెండు పక్కల కూడా అల్లేసి అట్లా పెట్టిన తర్వాత మనకైతే నీట్గా ఉండే హ్యాండ్ బ్యాగ్ రెడీ అయిపోయింది, క్లాత్ బ్యాగ్. ఇప్పుడు మనకి ఇది ఆన్లైన్లో చాలా సేల్ నడుస్తుంది అనమాట. ఇలాంటి బ్యాగ్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి మనము సింపుల్గా ఇలా నా దగ్గర ఈ ఉంది కాబట్టి ఈ టీషర్ట్ ఉంది కాబట్టి ఇలా చేసి చూపెట్టాను. మీ దగ్గర ఇంకా ఏదైనా మంచిగా కలర్ఫుల్గా ఉండే టీషర్ట్ ఉంటే దాంతో చేసుకోండి, ఇంకా చాలా అందంగా వస్తుంది. లేదైనా క్లాత్తో కూడా చేసేసుకోవచ్చు మీరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐడియా అనమాట. ఇది ఈ టీషర్ట్ ఉంది కదా, సో ఇక్కడ కాలర్ పార్ట్ దగ్గర ఇలాగా రౌండ్గా దగ్గరికి అన్నాను అనమాట అని థ్రెడ్తో కడుతున్నాను. అది కొంచెం వీడియోకి బయటకు వెళ్ళిపోయింది. చూడండి ఇక్కడ కాలర్ ఉంటుంది కదా, కాలర్ పార్ట్ని థ్రెడ్తో కట్టాను. అలాగే రెండు హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ని కూడా దగ్గరికి అనేసి థ్రెడ్తో కడుతున్నాను అనమాట. ఇది రివర్స్ తీసి కడుతున్నాను, టీషర్ట్ని రివర్స్లో తీసాను. తర్వాత కాలర్ దగ్గర అలాగే హ్యాండ్స్ దగ్గర చూడండి ఇగో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా దగ్గరికి అనేసి దీనిని థ్రెడ్తో కట్టేశాను అనమాట. మూడు పార్ట్లని కూడా, అంటే ఇవి ఓపెన్లో ఉంటున్నాయి కదా, ఓపెన్ లేకుండా క్లోజ్ చేస్తున్నాను అనమాట థ్రెడ్స్తో కట్టేసి. చూడండి ఇక్కడ మూడు కట్టాను అనమాట, మధ్యలో ఒక నెక్ పార్ట్ అలాగే రెండు హ్యాండ్స్ పార్ట్. తర్వాత దీనిని రివర్స్ అయితే తీసుకోవాలి. చూడండి ఇలాగా క్లోజ్ అయిపోయింది. రివర్స్ తీసిన తర్వాత ఇక్కడ కింద పార్ట్ ఉంటుంది కదా టీషర్ట్కి, సో ఈ కింద పార్ట్ని కూడా ఇక్కడ చూపిస్తున్నట్లుగా టూ ఇన్ టూ ఇంచెస్ అంటే ఇందాకలా ఫస్ట్ ఏదైతే కట్ చేసుకున్నామో అలాగే ఇది కూడా టూ ఇంచెస్ వరకు ఇలాగా పొడవు పొడవుగా కట్ చేస్తున్నాను. సో ఇదేంటంటే మంచి డిజైన్ లాగా వస్తుందన్నమాట ఇలా కట్ చేయడం వలన.
మనం పెట్టుకునే పిల్లోస్కి మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు చూడడానికి డిఫరెంట్ లుక్ ఉంటుందన్నమాట. నార్మల్గా ఉండే లుక్ కన్నా కూడా ఇది కొంచెం డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. సో అందుకోసము ఇలాగా కింద ఇవి కట్ చేసేసుకొని మనము ఈ థ్రెడ్స్ని మళ్ళీ మనము ముడేసుకోవడం వల్ల మన పిల్లోకి పెట్టుకునే పిల్లోకి మంచి షేప్ వస్తుందన్నమాట. బయట కొన్న పిల్లోస్ కన్నా కూడా ఇవి మంచిగా చూడడానికి అందంగా ఉంటాయి. మీ దగ్గర మంచి కలర్ఫుల్గా ఉండే టీషర్ట్స్, కలర్ షేడ్ అవ్వనివి, డార్క్ కలర్స్లో ఉండేటివి ఇలాంటివి ఉంటే యూజ్ చేయండి. నేను జస్ట్ ఇక్కడ మీకు చూపిద్దామనేసి నా దగ్గర ఈ టీషర్ట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో వీటితో చేసి చూపిస్తున్నాను. ఇవి వీటిని ఇలాగ లాగినారని అంటే ఇంకా మంచిగా థ్రెడ్ లాగా వస్తుంది అనమాట. టీ షర్ట్ బనియన్ క్లాత్ కాబట్టి ఇది మనకి ఒక దారం లాగా వస్తుంది. ఇట్లా వెడల్పుగా ఉండకుండా పీసులు అనేవి దగ్గరికి అయిపోయి ఉంటాయి. మనం ముడేసుకునేటప్పుడు చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ మీరు మీ దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్స్, మీరు ఏమన్నా యూజ్ చేయని క్లాత్స్, ఇంకా మనకి పాతవి ఏమన్నా అయిపోయినాయి ఉంటే ఇట్లా దీని లోపల పెట్టేసుకోండి. లేదంటే మీ దగ్గర కాటన్ ఉంటే కాటన్ పెట్టుకోండి, లేదంటే పాతది ఏదైనా పిల్లో ఒక లోపల కాటన్ది ఉన్నా కూడా ఫోమ్ కానీ ఇలాంటివి ఏమున్నా కూడా దాంట్లో పెట్టేసుకోండి. నా దగ్గర అయితే ఇంకా ప్రస్తుతానికి క్లాత్స్ ఉన్నాయనేసి నేను క్లాత్స్ పెట్టాను. సో నీట్గా అంటే అది మనకి స్టిఫ్గా ఉండేలాగా పెట్టుకొని దానినైతే మనము ఇవన్నీ కూడా ఇందాకలా చూపించిన విధంగా రెండు రెండుగా ముళ్ళు వేసేసేయాలన్నమాట. అన్నీ కూడా పిల్లోకి మొత్తము చివరి దాకా రెండు రెండుగా ముడులు వేసేసుకొని తర్వాత మనము సెట్ చేసేసుకోవాలి. ఫైనల్గా అయితే దీనిని మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత దీని లుక్ వచ్చేసి చూడండి ఇలాగా ఉంది. సో మీరు ఇంకా ఏదైనా ఫోమ్ కానీ లేదంటే పాత పిల్లో కవర్, పిల్లోలో ఉండే కాటన్ కానీ ఇలాంటివి ఏమన్నా పెట్టుకుంటే ఇంకా చూడడానికి ఇంకా బాగా ఉంటుందన్నమాట. నేను జస్ట్ మీకు ఇక్కడ చైర్ మీద పెట్టి చూపిస్తున్నాను. అదే మీరు సోఫా మీద కానీ ఇంకా దివాన్ మీద కానీ ఇట్లా పెట్టుకున్నారని అంటే చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి కిందంతా డిజైన్ ఉంది కదా, డిఫరెంట్ లుక్ ఉంటుంది అనమాట. మనకి చూసేదానికి అందంగా ఉంటుంది. పిల్ల ఇక్కడ మనము సోఫాల మీద పెట్టుకుంటే కూడా మనకి ఆ సోఫాస్ ఏ కలర్లో ఉన్నాయో ఆ కలర్ మ్యాచింగ్ మనము టీషర్ట్ పెట్టుకున్నామంటే కూడా చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే చలికాలం అయిపోయింది కాబట్టి ఇలాంటి బ్లాంకెట్స్ అన్నీ కూడా మనం ఎత్తి పెట్టేసుకుంటూ ఉంటాం కదా. సో ఎక్కువ ఉంటా ఉంటాయి కదా బ్లాంకెట్స్, ఇవి ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటాయి. మనం షెల్ఫ్లో పెడితే షెల్ఫ్లు నిండిపోతూ ఉంటాయి. సో ఇవి అట్లా కాకుండా మనం మళ్ళీ వీటిని రెగ్యులర్గా యూజ్ చేసుకోవాలంటే అంటే కప్పుకోవడానికే కాకుండా ఇంకా డిఫరెంట్గా కూడా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఇట్లాంటి బ్లౌజ్ పీసులు కుట్టించుకోవడానికి వీలు లేని బ్లౌజ్ పీసులు లేదంటే మిగిలిపోయిన క్లాత్స్ ఉంటా ఉంటాయి కదా. కొన్ని కొన్ని చీరల్లో మనం బ్లౌజ్ పీసులు అయితే కుట్టించుకోము కదా. సో అట్లాంటి వాటిని అయితే ఇట్లా రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా దీనినైతే ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ నేనైతే పిన్నిసులు పెడుతున్నాను. మీరు కావాలంటే మొత్తం నీట్గా కుట్టేసుకోవచ్చు సూదితో తీసుకొని, లేదు అంటే ఇంకా వేరే రకాలుగా కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే నేను మళ్ళీ తీసుకునేదానికి పెట్టుకునేదానికి ఈజీగా ఉండాలనేసి జస్ట్ పిన్నిసులు పెట్టానన్నమాట. చూడండి, ఇలాంటివి మంచిగా మా డిజైనర్గా ఉండే బ్లౌజ్ పీసులు కానీ, శారీస్లో వచ్చిన పీసులు కానీ, లేదంటే మంచి మంచి కాటన్ చున్నీస్ ఉంటా ఉంటాయి కదా, డ్రెస్ పాడైనా కూడా చున్నీలన్నీ సేఫ్గా కలర్గా బాగుంటాయి, కలర్ పోకుండా. సో అట్లాంటివి కూడా మీరు మళ్ళీ ఇట్లా రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. దీనిని మంచి కుషన్గా యూజ్ చేసేసుకోవచ్చు మనము. చైర్లో కానీ సోఫాలో కానీ బ్యాక్ సైడ్ పిల్లోస్ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కదా, సో మనకి ఇక్కడ అట్లా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనం కలర్ వేసుకునే దాన్ని బట్టి మ్యాచింగ్ కూడా చేసుకుంటూ ఉండొచ్చు. సోఫాస్ మీదకి, దివాన్ మీదకి, లేదంటే బెడ్ మీద కూడా మనకి చిన్న చిన్న పిల్లోస్ ఇంకా ఎక్కువగా పెట్టుకునే అలవాటు ఉండే వాళ్ళు ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. చూడ్డానికి స్పాంజి స్పాంజిగా మంచిగా మెత్తగా ఉంటుంది. ఇక్కడ మనకి కుషన్గా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షాల్స్ కానీ లేదంటే ఇలాంటి పెద్ద పెద్ద చున్నీస్ ఉన్నా కూడా మీరు మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటివి అయితే కొన్ని రోజులు వాడేసిన తర్వాత పాతగా అనిపిస్తూ ఉంటాయి కదా, సో వాటిని చూడండి ఇలాగా మనము, ఇది పాతకాలము ముడి, కాకపోతే ఈ ముడి అనేది కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉందన్నమాట. అంటే ఇట్లా డిఫరెంట్గా మనం ఎక్కడికైనా హోటల్స్కి అట్లా వెళ్ళినప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఇట్లాంటి ముడి వేసిన పిల్లోస్ కానీ ఇట్లా టవల్స్ కానీ ఇవన్నీ కూడా నీట్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇలా ముడి వేసిన తర్వాత ఈ ముడి అనేది మరీ టైట్గా కాకుండా ఇట్లా వేసుకోవాలి. మనకి పిల్లో ఏంటంటే రౌండ్గా షేప్ రావాలన్నమాట. మీరు కావాలంటే రౌండ్ చైర్స్, టబ్ చైర్స్ ఉంటా ఉంటాయి కదా, వాటి మీద కుషన్గా కూడా దీనిని ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. లేదంటే సోఫాస్ దగ్గర కార్నర్స్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే దివాన్ మీద పెట్టుకోవచ్చు. అట్లా కాకుండా కూడా ఇక్కడ చూడండి, ఈ ముడి ఇట్లా ఉంది కదా, ఈ ముడిని పెట్టే పెట్టుకున్నా కూడా మనకి డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది అనమాట. ముడి అనేది ఏదో ఓల్డ్గా కాకుండా మనకి డిఫరెంట్ ఐడియా లాగా కనిపిస్తుంది, మంచి లుక్ ఉంటుంది అనమాట. సో ఇట్లా ట్రై చేయండి. ఆ ముడి ఉండే పక్కనే మనము అంటే మనం చూసే పక్కనే ముడి ఉండేలాగా చూసుకోండి, ఇంకా బాగా నీట్గా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుంది. సో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో చాలా useful videos, reuses videos, craft ideas అన్నీ చాలా ఉన్నాయి. వేస్ట్ బాటిల్ ideas అయితే చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.